చేతబడి ఇలాంటివి ఉన్నాయా? ఉన్నాయి, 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 జరుగుతాయి. అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావం చేతబడి రూపంలో ప్రజలు చేస్తారు. పడద్రోయబడినటువంటి దేవదూతల యొక్క సమూహము, వాటి ప్రభావానికి మనిషి లొంగి వాటిని దేవీ దేవతలు అనుకుని వాటి వెనుక పరిగెట్టి వాటి ద్వారా ఇంకొకరికి ముప్పు తీసుకుని రావాలి అనే ఆలోచనలు ప్రపంచంలో జరుగుతూ వచ్చాయి. బైబిల్లో వీటిని చిల్లంగి పనులని, బాణామతి అని, చేతబడి అని ఇలాంటి మాటలు బైబిల్లో ఉన్నాయి, రాశారు. వాటి ద్వారా ప్రజలకు దయ్యాలు పట్టడం వంటివి జరిగాయి. ఇవి ఉన్నాయి బైబిల్ చెప్పేది. కానీ మనం అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల నుండి విడిపింపబడ్డాం. సంఘములో ఉన్న మనకు ఇవన్నీ కూడా పట్టవు, ఇవన్నీ పని చేయవు మన ముందు. అవి వచ్చి డ్రామాలు వేస్తాయి, ఎహ అంటే వెళ్ళిపోతాయి. దానికి మళ్ళీ ఎవరి దగ్గరకో వెళ్ళి ఆయన వచ్చి ఇలా ఊగిపోయి చెయ్యేస్తేనే నువ్వు కింద పడిపోవాలి అనేది ఏమి లేదు. All you need is Jesus. నీకేం కావాలంటే యేసు ప్రభు కావాలంతే. యేసు ప్రభువును అనుకుని, ప్రభువా నేను నీ బిడ్డను కదా, ఏంటి డ్రామాలు వేస్తున్నాడు అంటే వాడు వెళ్ళిపోతాడు. చాలా సింపుల్ ఇవి. ఓకే, కానీ ఇవి ఉన్నాయి, లేవనుకోకండి, లేవు అని అనుకోవద్దు, ఇవి ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎందుకు ఇవ్వబడ్డాడు? పరిశుద్ధాత్మ దేవునిలో ఉన్న శక్తి ఏమిటి అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి అంధకార సంబంధమైన క్రియల నుండి, అంధకార సంబంధమైన దురాత్మ ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి వాటిని జయించటానికి మనకు శక్తినిస్తాడు. రైట్? చాలా చాలా ఈజీగా వాటిపైన శక్తినిస్తాడు. కొన్నిసార్లు కొన్ని మొండిగా ఉంటాయి. వాటిని జయించటం కోసం పెద్దల, పాస్టర్ల యొక్క, అలాగే దైవికంగా జీవిస్తున్నటువంటి వారి యొక్క సహాయం తీసుకోండి, తప్పులేదు. మనం ఏదైనా పని తలపెట్టినప్పుడు ఒకరినొకరు పని సహాయం చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా సహాయం చేసుకోండి. కానీ ఇంకొకరు సహాయం చేస్తున్నాడని చెప్పి ఆయన దుకాణం పెట్టేస్తే సంఘం విడిచిపెట్టి అక్కడికి వెళ్ళకండి. ఆ సహాయం కాస్త ఆయన నీ మీద వాడతాడు. ఆ తర్వాత బిడ్డ నువ్వు వచ్చావు కదా మరి ఎట్లా ఒక అని మొదలు పెడతాడు. ముందు 5,000, తర్వాత నా ప్రోగ్రామ్కి 10,000 అంటాడు, నా తర్వాత నాతో ఫోటో తీసుకుంటే 20,000 అంటాడు. అలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దురాత్మ ఈ చేతబడి పోయి ఈయనే పడతాడు నీకు. సో అలాంటి వాటికి పడకండి. స్థానిక సంఘానికి కట్టుబడి ఉండండి. అది మిమ్మల్ని మీకు బలం ఎప్పటికైనా.